నమస్తే, welcome to 4 Sides TV. బులెటిన్ల ముందుగా headlines. గత 10 ఏళ్లలో తెలంగాణకు 10 లక్షల కోట్లు కేంద్రంతోనే అభివృద్ధి జరిగిందన్న బండి సంజయ్. కేంద్ర బడ్జెట్ పై కేఏ పాల్ ఆగ్రహం, ఏపీకి స్పెషల్ స్టేటస్ ఇవ్వలేదని ధ్వజం. వన్నెపూడిలో పర్యటించిన AP PR and RD director తమ సమస్యలను తేజ దృష్టికి తీసుకెళ్లిన గ్రామస్తులు. ములుగు జిల్లాలో ఎడతెరిపిలేని వర్షాలు, పలు ప్రాంతాల్లో రాకపోకలకు అంతరాయం. కాకినాడ జిల్లా వన్నెపూడి గ్రామంలో AP PR and RD director Mylavarapu Teja పర్యటించారు. ఎన్ఆర్ఈజీఎస్ పనులు, పారం చెరువు, ఫ్లోర్ కల్చర్, రోజ్ ప్లాంటేషన్ పనులను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా పలు సమస్యలను గ్రామస్తులు ఆయన దృష్టికి తీసుకువెళ్లారు. చందుర్తిలోని జమెల్ తోటను కూడా తేజ డైరెక్టర్ పరిశీలించారు.
ఈ సమ్మర్ వచ్చేటప్పటికి వాటర్ ఉండదండి ఇక్కడ. వాటర్ లేకపోతే వేరే పొలం అక్కడ ఉన్న వాటర్ని సమ్మర్కి పైప్ లైన్ వేసుకున్నాం. బోర్ ఉందండి, ఆ బోర్ నుంచి నేను తీసుకున్నాను.
డ్రిప్ మీరు పెట్టుకున్నారు?
ఆ డ్రిప్ పెట్టుకున్నాను.
పడుతుందండి. అలా వాన
సార్ అక్కడ ఉంచండి.
అక్కడ ఉంచండి.
బాబు మ్యాండేట్స్ చేశారు, 91 మ్యాండేట్స్.
మీరు ఇంకా ఎంత అలా కదండి ఈ వాన.
ఒకసారి నువ్వు ఆగుతావు, రెండు ఫోటోలు తీసుకో. కాదు, నీది అడ్డు వచ్చే
బోరు, మోటారు జలకళ ద్వారా ఇస్తున్నాం సార్. పవర్ ఏమో వాళ్ళు రైతు వేయించుకోవాలి సార్.
దగ్గరలో ఉంటే సబ్సిడీ వస్తుంది, లాంగ్ అయ్యి కొంత పోల్స్ కష్టం. దానివల్ల ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్నారండి. పోల్స్ ఉంటారు కానీ పోల్స్ వేయించుకోవాలి.
మల్టీ క్రాప్ చేస్తారు సార్ ఈ మండలంలో. మామూలుగా ఫ్లోరికల్చర్ చేస్తారు, కూరగాయలు వేస్తారు. ఇది కాకర వేసేసారు, ఇది అయిపోయాక దొండ వేసారు. గతంలో మనం నరేగా పెండాల్స్ కూడా ఇచ్చేవాడు.
మహబూబ్ నగర్ జిల్లా అడ్డాకుల మండల పరిషత్ కార్యాలయంలో కలెక్టర్ విజయేందిర బోయి ఆకస్మికంగా తనిఖీ చేశారు. మండల మహిళా సమైక్య గ్రూప్ సభ్యులతో ఆమె చర్చించారు. తహసీల్దార్ మదన్ మోహన్తో గుడిబండ గ్రామంలో మినీ ఎయిర్పోర్ట్ కొరకు స్థలం పరిశీలన చేయాలని ఆదేశించారు.
కదా, దాన్ని ఏదైనా మంచి మామూలు డ్రెస్సులు బయట వేసుకునేలాగా కూడా తయారు చేసుకోండి.
సపరేట్గా
అట్లాగైతే అంటే లంబాడి డ్రెస్ వేసుకునే వాళ్ళు తక్కువ ఉంటారు కదా, మీరు ఆ డ్రెస్ కుట్టి ఎంతమంది కొంటారు?
అంటే ఇవి మన డ్రెస్సుల మీద డిజైన్ బ్లౌజ్
అవి చేసుకోండి, అద్దాలతో చేయించుకోండి.
ఎంతమంది చేస్తారమ్మా మీరు?
చేస్తారు సార్ సభ్యులు దాదాపు.
అందరు చేస్తారు. ఉన్నప్పుడు ఇన్సూరెన్స్ కాపీలో చనిపోయినప్పుడు ఫోటోలు తీయరు,
అలాంటివి జరిగినప్పుడు ఆ ఫోటోలు తీయాలి, కాస్త మంచిగా కనిపించేటట్టు తీయాలి.
అదే.
అదేం రాదు, మీరు మొత్తం స్క్రీన్ మీద కట్టాలి.
మాకు ఒకటి ఇన్సూరెన్స్ ఉంది మేడం, దాని మీద అది వస్తుందని ఉంటే ఆదాయం లేదు మాకు. ఇన్సూరెన్స్ వస్తుంది కూడా చనిపోతే కూడా వస్తుంది. మా ఊర్లో ఒక ఎక్కువ చచ్చిపోయినారు.
అసైన్డ్ వదిలే అంటే అది అసైన్ ల్యాండ్ మీరు లంబాడీ డ్రెస్.
మోపిదేవి శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆషాఢ కృత్తిక మహోత్సవాలు ప్రారంభమయ్యాయి. 3 రోజుల పాటు పవిత్ర మహోత్సవాలు, పలు వైదిక కార్యక్రమాలు జరుగుతాయి. అనంతరం 4వ రోజున శ్రీ వల్లి దేవసేన సమేత విగ్రహాలకు శాకాంబరి అలంకరణ చేసి లక్ష బిల్వర్చన, రుద్రహోమము, శాంతి కళ్యాణము, మహానివేదన, పంచహారతులు నిర్వహిస్తారు.
నాడు సోమవారం నాడు ఉదయం వరకు కూడా విశేషంగా స్వామివారికి మూలమంత్రాలతో లక్ష మూలమంత్ర జపము, అనంతరము స్వామివారికి విశేషంగా మూలమంత్ర హోమాలు, బలిహరణ, ఆలయ విశేషంగా అమ్మవార్లకి వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామివార్లకి విశేషంగా అభిషేకాలు, అనంతరం ఈ పట్టు పవిత్రాలు స్వామివారికి సమర్పించడము అంతా కార్యక్రమాలు జరిగి సోమవారం నాడు ఉదయం మన దేవాదాయ ధర్మాదాయ శాఖ వారి అసిస్టెంట్ కమిషనర్ గారి యొక్క నేతృత్వంలో పూర్ణాహుతి కార్యక్రమం పూర్తవుతుంది. అనంతరము కూడా స్వామివారికి నాడు సోమవారం నాడు ఉదయం వరకు కూడా విశేషంగా స్వామివారికి మూలమంత్రాలతో లక్ష మూలమంత్ర జపము, అనంతరము స్వామివారికి విశేషంగా మూలమంత్ర హోమాలు, బలిహరణ, ఆలయ విశేషంగా అమ్మవార్లకి వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామివార్లకి విశేషంగా అభిషేకాలు, అనంతరం ఈ పట్టు పవిత్రాలు స్వామివారికి సమర్పించడము అంతా కార్యక్రమాలు జరిగి సోమవారం నాడు ఉదయం మన దేవాదాయ ధర్మాదాయ శాఖ వారి అసిస్టెంట్ కమిషనర్ గారి యొక్క నేతృత్వంలో పూర్ణాహుతి కార్యక్రమం పూర్తవుతుంది.
కూడా స్వామివారి విశేషంగా హోమాలు ఇవన్నీ కూడా జరుగుతాయి. అలాగే రేపు పొద్దున మరి పవిత్రోత్సవాలు కూడా జరుగుతాయి. పవిత్రోత్సవాల అవరోహణం ఇవన్నీ కూడా జరుగుతుంది. తర్వాత మంగళవారం నాడు స్వామివారికి ఆడికృతిగా ఆ రోజున విశేషమైన స్వామివారి అలంకారం, అలాగే స్వామివారి అమ్మవార్లు కూడా ఆషాఢ మాసంలో రైతులు అందరికీ కూడా పాడి పంటలు సమృద్ధిగా పండి రాష్ట్రం తద్వారా దేశం తద్వారా ప్రపంచం కూడా ఉన్న ఈ మానవాళంతా కూడా సంతృప్తికరంగా ఉండడానికి కోసం మరి ఈ యొక్క శాకాంబరి అలంకారం చేయటం అనేది దేవాదాయ ధర్మాదాయ శాఖలో ఆనవాయితీకి వస్తుంది. ఆ ఆనవాయితీని పురస్కరించుకుని మరి మంగళవారం నాడు స్వామివారికి అమ్మవారికి కూడా శాకాంబరి అలంకారం, ఆ రోజు ఆడికృతిక ముగింపు కార్యక్రమాలు ఇవన్నీ కూడా జరుగుతాయి. కావున భక్తులందరూ కూడా స్వామివారికి విశేషంగా హోమాలు ఇవన్నీ కూడా జరుగుతాయి. అలాగే రేపు
ములుగు జిల్లాలో గత 10 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు ఏజెన్సీ ప్రాంతం నీట మునిగింది. దీంతో కొన్ని గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. ఏటూరు నాగారం, మంగపేట, వాజేడు, వెంకటాపురం ఈ 4 గ్రామాలలో వర్షం ప్రభావం ఎక్కువగా ఉండడంతో వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. ఎగువ ప్రాంతాల నుంచి వరద నీరు దిగువనకు వస్తుండడంతో గోదావరి ఉగ్రరూపం దాల్చుతుంది. ఇప్పటికే వాతావరణ శాఖ రెండవ ప్రమాద హెచ్చరిక జారీ చేసింది. అత్యవసర సేవల నిమిత్తం జిల్లా కలెక్టర్, ఎస్పీ ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశారు. కేంద్ర బడ్జెట్ పై కేఏ పాల్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏపీకి స్పెషల్ స్టేటస్ ఇవ్వలేదన్నారు. ఏపీకి 13 లక్షల కోట్లుందన్నారు. అమరావతికి ఇచ్చిన 15,000 కోట్లతో అభివృద్ధి చేయలేరని స్పష్టం చేశారు. వైజాగ్ స్టీల్ ప్లాంట్కు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదని తెలిపారు.
చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు అయ్యో సపోర్ట్ ఇవ్వకముందే స్ట్రాంగ్గా ఉండి స్పెషల్ స్టేటస్, బడ్జెట్లు, స్పెషల్ ప్యాకేజీ తెచ్చుకుంటే బాగుందని. ఎందుకంటే కేంద్ర బడ్జెట్ ఆంధ్రప్రదేశ్ గురించి చూడండి, స్టీల్ ప్లాంట్కు ఒక్క రూపాయి ఇవ్వలేదు. మనం 50,000 కోట్లు ట్యాక్స్ రూపం కట్టినప్పుడు 600 కోట్ల అవసరానికి స్టీల్ ప్లాంట్కి ఒక్క రూపాయి ఇవ్వలేదని ఇంత ఫైట్ చేసిన తర్వాత పోని పోలవరంకి ఏమైనా ఇచ్చారా, అమరావతికి ఏమైనా ఇచ్చారా? 15,000 కోట్లు ఇస్తారట. అరే మన అప్పే 13 లక్షల కోట్లు, దాని వడ్డీయే 1,30,000 కోట్లు, అంటే సంవత్సరాన్ని నెలకు 10,000 కోట్లు. వాళ్ళు 15,000 కోట్లు 5 సంవత్సరాలు ఇస్తే పోను 1 ఇయర్లో ఇస్తే ఎక్కడ సరిపోద్ది మనకి? ఇప్పుడు అర్థమైందా? విజన్ ఉండాలా, అది లేకే రాష్ట్రం నాశనం అయిపోతుంది. స్టీల్ ప్లాంట్ అమ్మకుండా ఫైట్ చేసి ఈ నెలలో కూడా నేను ఆపాను, మళ్ళా 6 ప్రాజెక్టులు 6 ప్రాపర్టీలు అమ్మేస్తానని. ఇప్పుడు తెలంగాణకు వచ్చింది ఆ గాడిద గుడ్డని బోర్డులు చూస్తున్నాను ఎక్కడైనా.
కేంద్రం ఏమిచ్చింది? గాడిద గుడ్డు. మేమేమిచ్చాం అని బోర్డులు పెట్టుకుంటున్నారు కాంగ్రెస్ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు. 8 ఎంపీలు వీళ్ళు ఇచ్చారట. అంటే 4 ఎంపీలు కాంగ్రెస్ వాళ్ళు గెలిపించారు బీజేపీని, 4 ఎంపీలు బీఆర్ఎస్ వాళ్ళ అండర్స్టాండింగ్తో గెలిపించారు. కొన్ని కారణాలు మీకు తెలుసు. అయితే 8 ఎంపీలు గెలిపించిన తర్వాత 8 గాడిద గుడ్లు ఇచ్చారు. ఎందుకు ఇస్తారు? గుజరాత్కి అక్కడికి ఇక్కడికి ఇచ్చుకుంటారు, మనకెందుకు ఇస్తారు? అసలు వాళ్ళ దగ్గర లేదే లేదు ఇవ్వడానికి. వడ్డీ కట్టలేని పరిస్థితి. దేశ అప్పులు మీకు తెలుసా? ఆంధ్రప్రదేశ్ 13 లక్షల కోట్లు అయితే, తెలంగాణ 7 లక్షల కోట్లు అయితే, దేశ అప్పు ఎంత? 2,40,000 కోట్ల కంటే ఎక్కువ. అంటే వడ్డీ ఎంత నెలకి? మీకు బొర్రే పట్టదు అర్థం చేసుకోవాలంటే. కనుక ఎకనామిక్ సమ్మిట్ పెడదామని సెంటర్ ఒప్పుకుంటే, రేవంత్ రెడ్డి గారిని నేను మోదీ గారి గురువు ఆయన రూపాలా గారిని ఒప్పిస్తే సమ్మిట్ పెట్టకుండా ఎందుకు డిలే చేస్తున్నాం? ఆదాయం పెరగాలి, కంపెనీలు రావాలి, నిరుద్యోగ సమస్య నిర్మూలం అవ్వాలి, అభివృద్ధి జరగాలి. ఇప్పుడు తెలంగాణ బడ్జెట్ చూడండి, ఏమిచ్చారు? బడుగు బలహీన వర్గాలకి ఏమిచ్చారు? అద్భుతమైన పార్టీలు చేసుకుంటున్నారు, స్పెషల్ ఫ్లైట్లలో తిరుగుతున్నారు, వేలు కోట్లు వేస్ట్ చేస్తారు, ప్రజలు సూసైడ్ చేసుకుంటున్నారు. చిత్తశుద్ధి ఉన్న మీడియా మాత్రమే ఈ వీడియోను బ్రాడ్కాస్ట్ చేస్తుంది. పిల్లలు, యూత్, మీరు దీన్ని వైరల్ చేయండి. మార్పు రావాలి, ఆ మార్పు మనమే తీసుకొని రావాలి.
గత 10 ఏళ్లలో కేంద్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రానికి 10 లక్షల కోట్లు కేటాయించిందని కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న విమర్శలను ఆయన ఖండించారు. తెలంగాణలో రైలు, రోడ్డులకు సంబంధించిన భారీ ప్రాజెక్టులను తెలంగాణకు కేంద్రం ఇచ్చిందన్నారు. పాలమూరు ప్రాజెక్టుకు కూడా కేటాయింపులు జరిగాయని వివరణ ఇచ్చారు.
కేంద్ర ప్రభుత్వం ద్వారా 10 లక్షల కోట్ల నిధులు కేటాయించింది కేంద్ర తెలంగాణ రాష్ట్రానికి. పదేళ్లలో 10 లక్షల కోట్ల రూపాయల నిధులు మనం సంక్షేమ పథకాలు కానీ, అభివృద్ధి నిధులు కానీ, రుణాల రూపకంగా మనకి కేటాయించిన విషయం వాస్తవం. ఆధారాలతో సహా అనేక ప్రాంతాలు అనేక సందర్భాల్లో మేము స్పష్టం చేయడం జరిగింది. అవి చెప్పినాకనే కేసీఆర్ అనుమూసుకుని సప్లై కొన్నాడు. ఆ ఉరుడు బంద్ చేసేటప్పుడు కేసీఆర్ ట్యాక్స్ డివల్యూషన్ వివిధ కేంద్ర పథకాల అమలు కోసం ఈ 10 ఏళ్లలో 6,75,000 కోట్ల రూపాయలు ఖర్చు చేసినాం మనం. ఇలా కొనుగోలు వడ్లు పత్తి సేకరణ కోసం, కొనుగోళ్ల కోసం ఇలా పండించిన ప్రతి గింజ మేమే కొంటాం, కేంద్ర ప్రభుత్వం పెత్తనం ఏంది అని చెప్పి గతంలో కేసీఆర్ మంత్రివర్గం అన్నారు. నేను అనేక కొనుగోలు సెంటర్ తిరిగినాను. సుధీర్తాడు చూపెట్టినా, సుధీర్తాడు పైసలు కేంద్రం వేస్తుంది, గోనె సంచి పైసలు కేంద్రం వేస్తుంది, ట్రాన్స్పోర్టేషన్ పైసలు కేంద్రమే ఇస్తుంది, అక్కడ లేబర్ పైసలు కేంద్రమే ఇస్తుంది, అక్కడ పనిచేసే క్లర్కుల పైసలు కేంద్రమే ఇస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం బ్రోకర్ చేసిన కమిషన్ కూడా కేంద్రమే ఇస్తుంది, ఈ వడ్లను స్టోరేజ్ చేసేందుకు ఆ గోదాం కిరాయి కూడా కేంద్రమే ఇస్తుంది. ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చినాం. ఇప్పుడు దానికోసము 1,60,000 కోట్ల రూపాయలు కేటాయించినాం మనం ఈ 10 ఏళ్లలో. 1,60,000 కోట్ల రూపాయలు ఖర్చు చేసింది కేంద్ర ప్రభుత్వం ఎలా వడ్లు పత్తి సేకరణ కోసం. కిసాన్ సమ్మాన్ నిధి కింద 30 లక్షల మంది రైతులకు 9,000 కోట్ల రూపాయలు ఇలా కేంద్ర ప్రభుత్వం కేటాయించింది. ఇలా ఎంఎస్పి 10 సంవత్సరాల్లో ఎంఎస్పి 9 సార్లు పెంచినాం. ఎంఎస్పి కింద 27,000 కోట్ల రూపాయలు కేటాయించినాం తెలంగాణ రాష్ట్రానికి ఖర్చు పెట్టినాం మనం. ఉపాధి హామీ ద్వారా 29,000 కోట్ల రూపాయలు ఇవాళ ఉపాధి హామీ కోసం తెలంగాణ రాష్ట్రానికి ఖర్చు పెట్టాం. జన్ధన్ ఖాతా 1,13,00,000 మందికి జన్ధన్ ఖాతా ద్వారా 3,600 కోట్ల రూపాయలు వాళ్ళ అకౌంట్లో జమ చేసినాం మనం. ఇలా గరీబ్ కళ్యాణ్ అన్న యోజన కింద రైస్ వాటి కోసం 1,91,00,000 మందికి ఇలా బియ్యం పంపిణీ చేసినాం. 1,91,00,000 మందికి ఇలా బియ్యం పంపిణీ చేసినాం మనం గరీబ్ కళ్యాణ్ అన్న యోజన కింద. కానీ ఫోటోలు మాత్రం కేసీఆర్ పెట్టుకున్నాడు. ఇలా 14th finance 15th finance commission ద్వారా గ్రామ పంచాయతీలకు 12,580 కోట్ల రూపాయలను కేంద్ర ప్రభుత్వం గత 10 ఏళ్లలో తెలంగాణ రాష్ట్రానికి ఇచ్చింది.
ఒకవైపు వర్షాలు, మరోవైపు దోమల బెడదతో ప్రజలు రోగాల బారిన పడుతున్నారు. సీజనల్ వ్యాధులతో నిజామాబాద్ జిల్లాలోని ప్రభుత్వం, ప్రైవేట్ ఆసుపత్రుల్లో బెడ్లు నిండిపోతున్నాయి. మలేరియా, డెంగ్యూ, టైఫాయిడ్ లాంటి విష జ్వరాలతో రోగులు ఆసుపత్రులకు క్యూ కడుతున్నారు. ప్రజలు సరైన జాగ్రత్తలు పాటిస్తే సీజనల్ వ్యాధుల బారిన పడకుండా ఉంటారని అంటున్న నిజామాబాద్ డిఎంహెచ్ఓ తుకారం రాథోడ్తో మా ప్రతినిధి శ్రీనివాస్ ఫేస్ టు ఫేస్.
గత కొన్ని రోజులుగా కురుస్తున్న వర్షాల ప్రభావంతో సీజనల్ వ్యాధులు పెరిగినాయని చెప్పొచ్చు. ఎక్కడ చూసినా కూడా జనాలు ఆసుపత్రి బాట పడుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. జిల్లాలో ప్రభుత్వ ఆసుపత్రులు అయితే కుక్కిరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అలాగే ప్రైవేట్ ఆసుపత్రులు కావచ్చు, జిల్లా వ్యాప్తంగా కూడా ఆర్ఎంపీని మొదలుకొని జిల్లా ఆసుపత్రి వరకు కూడా ఇప్పటికే ఆ రోగాల బారిన పడినటువంటి ప్రజలైతే హాస్పిటల్ వైపు పరిగెత్తుతున్నారు. మరి హాస్పిటల్లో ఎట్లాంటి వసతులు ఉన్నాయి, అది జిల్లాలో ఎన్ని వైరల్ ఫీవర్స్ ఉన్నాయి, డెంగ్యూ కేసులకు సంబంధించి మనతో పాటు మాట్లాడడానికి జిల్లా వైద్యాధికారి, నిజామాబాద్ జిల్లా వైద్యాధికారి ఉన్నారు. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఎట్లా నడుస్తుంది? ఒకవైపు వర్షాలు కమ్ముకుంటున్నాయి, మరోవైపు కూడా ఎక్కడికక్కడ కూడా అస్తవ్యస్తంగా మారినటువంటి దోమల బెడద కావచ్చు, మొత్తం సీజనల్ వ్యాధులు అయితే పెరిగిపోయిన నేపథ్యంలో కూడా జిల్లా వ్యవస్థకు సంబంధించి మీ జిల్లా అధికారులు ఎలాంటి చర్యలు తీసుకున్నారు? మొదటిగా
నమస్కారం అండి. నేను జిల్లా వైద్యాధికారి డాక్టర్ తుకారాం రాఠోడ్. ఈ సీజన్లో అంటే ఈ వర్షాకాలం రావాల్సిన వైరల్ ఫీవర్స్ లాంటి జ్వరాలు అధికంగా వస్తూ ఉన్నాయి. ప్రతి సంవత్సరం కూడా ఈ సీజన్లో వర్షాకాలంలో మనకి రకరకాల ఇబ్బందులతోటి, అంటే వాతావరణ పరిస్థితులు మారిపోవడం కానీ, లేకుంటే క్రిమి కీటకాలు పెరిగే సమయం కానీ, అట్లాగే నీళ్లు కలుషితమయ్యే అవకాశం కానీ, అట్లాగే ఆహారం కూడా కలుషితమయ్యే అవకాశం కానీ ఉన్న ఈ సీజన్ కాబట్టి ఇది సీజనల్ డిసీజెస్ కింద వైరల్ ఫీవర్స్ ఎక్కువ ఉన్నాయండి ఈ కాలంలో ఇప్పటికైతే.
ఎట్లా అంటే ఇప్పుడు ఒక జిల్లా వైద్య అధికారిగా మీరు ఏ విధంగా వాటిని తగ్గించేందుకు ఎట్లా కృషి చేస్తున్నారు? ఇక్కడ పిహెచ్సి మొదలు జిల్లా ఆసుపత్రుల వరకు కూడా ప్రజలైతే వెళ్తున్నారు రోగాల బారిన పడి, వాళ్ళకు ఎలాంటి ట్రీట్మెంట్ అందించే విధంగా మందుల కొరత కానివ్వండి ఇట్లా లేకుండా చూస్తున్నారా? వాళ్ళని ఎలా ఎదుర్కొంటారు ఇది?
ఇప్పుడు మేము ప్రజలకి ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా మేము ఏప్రిల్ నుంచి వాళ్ళకి ఈ సీజన్ రాకముందు నుంచి దానికి కావాల్సిన జాగ్రత్త చర్యలపైన మా సిబ్బంది అందరికీ కూడా వాళ్ళకి ఒక శిక్షణ కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. అట్లాగే అవేర్నెస్ క్యాంప్స్ ఏ రకంగా పెట్టాలని యాక్షన్ ప్లాన్ తయారు చేయడం జరిగింది. జిల్లా వ్యాప్తంగా కూడా ప్రతి హ్యాబిటేషన్లో మే నెలలోనే మేము అన్ని హ్యాబిటేషన్లలో మీటింగ్లు పెట్టి ప్రజలకి వివరించి, వచ్చేది మన వర్షాకాలం కాబట్టి మనం ఈ రకంగా నీరు నిలవకుండా, దోమ పుట్టకుండా, ఈగలతో ఇబ్బంది కాకుండా మన పర్సనల్ వ్యక్తిగత పరిశుభ్రత కానీ పరిసరాల పరిశుభ్రత కానీ ఏ రకంగా ఉండాలనే విషయం మేము మే నెల నుంచే స్టార్ట్ చేసి అన్ని హ్యాబిటేషన్లలో అవగాహన కల్పిస్తూ ఉన్నామండి.
ఈ ముఖ్యంగా దోమల బయటతోటి డెంగ్యూ అట్లాంటి జబ్బులు కూడా వచ్చే అవకాశం ఉంది. ఇప్పటికీ జిల్లాలో ఏమైనా డెంగ్యూ కేసులు నమోదయ్యాయా?
ఇప్పుడు ఈ సీజన్లో ఇప్పుడు దోమ అనేది నీరు ఎక్కడైతే నిల్వ ఉంటుందో, ఎక్కడైతే నీరు నిల్వ ఉంటుందో అక్కడ దోమ పుట్టే అవకాశం ఉంది. ఒక 5 ml water అంటే ఒక చెంచేడు నీళ్లు ఒక వారం పాటు కదలకుండా ఎక్కడ నిలబడితే మూత లేకుండా నిలబడుతుందో అక్కడ దోమ పుట్టే అవకాశం ఉంది. ఈ దోమ పుట్టిందంటే మనకి తెలుసు ఎన్ని రకాల వ్యాధులను తీసుకొస్తుందో. Malaria, chikungunya, dengue, brain fever, filaria, ఈ 5 రకాల జబ్బులు. ఇక ముందు ముందు రోజుల్లో జీకా వైరస్ అనే ఇన్ఫెక్షన్ కూడా మన దగ్గరకు వచ్చే అవకాశం ఈ దోమల ద్వారా. ఈ రకమైన 6 రకాల జబ్బులు మనకి దోమల ద్వారా వస్తున్నాయి కాబట్టి దోమల పుట్టుక అనేది మనం నివారించగలిగితే మనం ఈ డెంగీని కూడా మనం కట్టడి చేయవచ్చు.
సరే, అయితే ప్రభుత్వ ఆసుపత్రులు ఇప్పటికే రోజు రోజుకి ఏదైతే రోగుల సంఖ్య పెరిగిన నేపథ్యం 2000 పైగా వస్తుంది. మరి అక్కడ కొంత బదిలీలు కూడా ప్రభుత్వ వైద్యులు సైతం బదిలీపై వెళ్తున్నారు. మరి డాక్టర్ల కొరత అయితే ఉంది. మరి ఎట్లా దీన్ని కంట్రోల్ చేస్తున్నారు?
బదిలీపై వైద్యులు వెళ్ళినా మరియు ఇక్కడికి వేరే వాళ్ళు వచ్చినా కానీ బ్యాలెన్స్ అయితే ఉంటుంది. స్టాఫ్లో ఎక్కువగా అంతగా మన జిల్లాలో ఎఫెక్ట్ కాలేదు. సిబ్బంది అందరూ మ్యాక్సిమంగా 95% సిబ్బంది మనకు ఉన్నారు. అట్లాగే ఒక్కొక్క సబ్ సెంటర్లో ఇద్దరు ఏఎన్ఎంలు ఉండడం కానీ, ఒక పిహెచ్సిలో ఇద్దరు డాక్టర్లు ఉండడం కానీ అలా ఉండడంతో అట్లాగే ఎంఎల్హెచ్పీలు అని చెప్పేసి ఈ మధ్య రిక్రూట్మెంట్ చేసుకుంటా ఉన్నాం మనం. ఆయుష్ డాక్టర్లు కానీ, ఆర్బీఎస్కే డాక్టర్లు కానీ, బస్తీ దవాఖానా డాక్టర్లు కానీ రకరకాలుగా మనకు స్టాఫ్ అవైలబుల్ ఉన్నారు. వాళ్ళని మనం కొన్ని వేకెన్సీస్ ఉన్నా కూడా వాళ్ళని అడ్జస్ట్ చేసుకుని ప్రతి దవాఖానాలో కూడా ఒక డాక్టర్ ఉండేటట్టు ఏర్పాట్లు చేయడం జరిగింది.
చివరిగా ఒకటి ఏంటంటే ఇక్కడ పిహెచ్సి కావచ్చు, ప్రభుత్వ ఏదైతే ఆసుపత్రుల్లో కూడా ఏమైనా మందు వైద్యం సంబంధించినటువంటి కొరత లాంటివి ఏమైనా ఉంటే ఇప్పటికే అట్లాంటివి మీ దృష్టికి వచ్చిందా? మళ్ళీ మరోవైపు చూసుకున్నట్టయితే జనాలు అయితే విపరీతంగా వెళ్ళిన నేపథ్యం, ఇదంతా కూడా ఓవరాల్గా కూడా ఈ వర్షాకాలం సంబంధించి ఇంకా ఏమైనా జాగ్రత్తలు చెప్తారా ప్రజలకి?
ఇప్పుడు మందుల కొరత లేదు, ఎక్కడ కూడా మందుల కొరత లేదు. పాము కాటుకు కానీ కుక్క కాటుకు కానీ మందులు ఉన్నాయి. అట్లాగే వైరల్ ఫీవర్స్కి కూడా సంబంధించిన మందులు అన్ని పిహెచ్సిలలో కూడా ఉన్నాయి, సఫిషియెంట్ స్టాక్ ఉన్నాయి. ఈ సీజన్లో మనం చేయాల్సింది ఏంటంటే మనకి దేనితో ఇబ్బంది అవుతుందో ఆ పరిసరాలని మనం శుభ్రంగా ఉంచుకోవడం. నీరుతో మనకి ఇబ్బంది అవుతుంది, నీటి కాలుష్యం పెరుగుతుంది ఈ సమయంలో. కాబట్టి నీటిని కాచి చల్లార్చి వడపోచి తాగాలి ప్రతి ఒక్కళ్ళు. అట్లాగే ఆహారాన్ని కూడా వండిన వెంటనే వేడిగా ఉన్నప్పుడే తినాలా. ఆహార పదార్థాలన్నిటి మీద మూత కప్పి పెట్టాలా, ఈగలు వాలకుండా చూసుకోవాలా. వ్యక్తిగత పరిశుభ్రత అంటే చేతులు శుభ్రంగా కడుక్కున్న తర్వాతే తినడం కానీ, దొడ్డికి పోయి వచ్చిన తర్వాత కడుక్కోవడం కానీ, వంట వండేటప్పుడు చేతులు కడుక్కొని వంట చేయడం కానీ, ఇట్లాంటి వ్యక్తిగత పరిశుభ్రత మరియు పరిసరాల పరిశుభ్రత, మన ఇంట్లో ఇంటి చుట్టూరా కూడా ఆరోగ్యకరమైన పరిస్థితులు ఉండేటట్టు చూసుకోవాలి. మేము చూస్తూ ఉన్నాం రకరకాల వస్తువుల్లో దోమలు పెరుగుతూ ఉన్నాయి, నీటి నిల్వలు ఉన్నాయి, పూల తొట్టిల్లో కానీ, కుండ్లలో కానీ, రోళ్లలో కానీ, టైర్లలో కానీ, ఇంటి మీద పాత సామాన్లు పెట్టుకున్నారు. ఈ వర్షాకాలం నీళ్ళని పడతా ఉన్నాయి, అక్కడ నీరు నిల్వ ఉండడంతో దోమలు పుడతా ఉన్నాయి. ఇంటి చుట్టూరా గడ్డి, చెట్లు, అనవసరమైన మొక్కలు అట్లాంటివి ఉంటాయి, వాటిని తొలగించాలి. ఎక్కడ కూడా ప్లాస్టిక్ చెత్త లాంటిది ఉండకూడదు. ఆ ప్లాస్టిక్ చెత్తలో కూడా నీరు నిల్వ ఉంటుంది, అక్కడ కూడా దోమలు పుడతా ఉన్నాయి. కాబట్టి ప్లాస్టిక్ చెత్తని నివారించండి, ఇంటి చుట్టూరు శుభ్రంగా ఉండేట్టు చూసుకోండి. అనవసరమైన వస్తువులు కానీ, ఫర్నిచర్ కానీ, నీళ్లు నిల్వ ఉండే ప్రతి వస్తువుని కూడా తీసేయండి. తీసేసే పరిస్థితి లేకపోతే బోర్లు వేసి వాటి మీద ప్లాస్టిక్ షీట్ కప్పండి. కూలర్లలో నీళ్ళు లేకుండా ఉంచండి. పూల తొట్లని వారానికి ఒకసారి నీళ్లు వంపేసి వాటిని డ్రై చేయండి. పశువుల తోటలు కానీ, మనం కాళ్ళు కడిగే తోటలు కానీ అట్లాంటి వాటిని కూడా ఖచ్చితంగా గీకి రాకి కడిగి ఒకరోజు ఎండనిచ్చి నీళ్ళని నింపుకోండి. నీరు నిలుపుకునే ప్రతి వస్తువు మీద మూత ఉండేటట్టు చూసుకోండి. దోమ వాలొద్దు, దోమ పుట్టొద్దు, మనల్ని కుట్టొద్దు అనే కాన్సెప్ట్తో ఉండాలా. రాత్రి పడుకునేప్పుడు దోమతెరలోనే పడుకోవాలా. మన బట్టలు ఫుల్ స్లీవ్స్ బట్టలు వేసుకోవాలా. ఈ రకంగా మంచి నీరు, మంచి ఆహారం, అట్లాగే దోమలు పుట్టకుండా మనం చేసుకోగలిగితే ఈ వైరల్ ఫీవర్స్ నుంచి మనం చాలా మట్టుకు మనల్ని మనం రక్షించుకోవచ్చండి.
రైట్, ఇది మొత్తానికి కూడా నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా కూడా ఒకవైపు ఏదైతే వర్షాకాలం సంబంధించి కూడా దోమలు విపరీతంగా ఉండడం కావచ్చు, వైరల్ సీజన్స్ వల్ల కూడా విపరీతమైన జబ్బులు వస్తున్నాయి. దీనికి సంబంధించి అన్ని కూడా వైద్యకు సంబంధించినటువంటి వైద్య ఆసుపత్రుల్లో అన్ని ఏర్పాట్లు కూడా చేశాము, వైద్యులకు అవగాహన కూడా కల్పించామని డిఎంహెచ్ఓ చెప్తున్నటువంటి పరిస్థితి. కెమెరామెన్ సందీప్తో శ్రీనివాస్, 4 sides TV, Nizamabad.
ఇవి bulletin updates. Keep watching 4 Sides TV.